రెండు రాష్ట్రాల్లో కూడా సామాజిక అలాగే రాజకీయపరమైనటువంటి మార్పులు చోటు చేసుకుని తెలుగు నేల మీద ఒక ఒక దివ్యమైన నూతనోత్తేజం బాగా ఎక్కువగా మనం గమనిస్తున్నాం. మనం ఈ నూతనోత్తేజం సందర్భంగా ఈ మార్పులను మనం దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎటువంటి మార్పులు రావాల్సిన అవసరం ఉంది, ఇప్పటి వరకు జరిగింది ఏమిటి, జరగవలసింది ఏమిటి, భవిష్యత్ తరానికి మేము ఏం కోరుకుంటున్నాం, భవిష్యత్ తరం కోసం, రేపటి తరం కోసం ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నామో రేపటి తరానికి తెలియజెప్పవలసినటువంటి ఆవశ్యకత ఇప్పుడు మన మన కళ్ళ ముందు ఉంది. మనం ఇప్పుడు మార్పు పొందుతున్నటువంటి దశలో ఈ మన సమాజం సామాజికంగాను రాజకీయ పరంగాను అనేక మార్పులకు లోనవుతున్నటువంటి ఈ ఈ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మనం వివిధ రంగాలలో సాహిత్యపరమైన, సామాజిక పరమైన, రాజకీయపరమైన, అలాగే కళారంగం సాంస్కృతిక పరమైనటువంటి అంశాలలో ఏ విధమైన మార్పుల్ని మనం కోరుకుంటున్నామో, భవిష్యత్ తరానికి ఏ విధమైనటువంటి సమాజాన్ని మనం అందించనున్నామో దాని మీద చర్చించడం కోసం ప్రత్యేకంగా ఈ ఈ దృష్టి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో విజయవాడలో కేబిఎన్ కళాశాల ప్రాంగణంలో ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలలో ఇవి రచయితల యొక్క పాత్ర ఈ మారుతున్న సామాజిక పరిస్థితుల్లో, మారుతున్న సా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రచయితల పాత్ర అనే విషయం మీద ఎక్కువగా దృష్టిలో పెట్టుకుని ఈ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలకు మేము ఒక ఐదు వందల మంది విద్యార్థుల్ని దేశవ్యాప్తంగా వివిధ వివిధ రెండు రాష్ట్రాలలోనూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల్ని సమీకరించి వారికి వాళ్ళు సాహిత్యాభిలాష కలిగినటువంటి విద్యార్థుల్ని సమీకరించి ఏం చేస్తున్నామంటే వీళ్ళందరికీ కూడా ఒక పది సాహిత్యపరమైనటువంటి అంశాలు అంటే పద్యము, కథ, నవల, వచన కవిత, గేయం, ఇలాగా ఒక పది సాహిత్య ప్రక్రియలలో మేము శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నాం. పది పది క్లాసులు ఉంటాయన్నమాట రెండు రోజులు. వీళ్ళకి సాహిత్యపరమైనటువంటి నిపుణులు ఆ పద్య పద్య కవులు కానివ్వండి, గేయ కవులు కానివ్వండి, పాటల రచయితలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రసిద్ధులైనటువంటి వ్యక్తులు వచ్చి వీళ్ళకి శిక్షణా తరగతుల్లో వాళ్ళకి తగినటువంటి శిక్షణ అందించడం జరుగుతుంది. విద్యార్థులకు కూడా మనం చక్కగా వీళ్ళు శిక్షణ పొందినట్టుగాను, ఈ మహాసభల్లో పాల్గొన్నట్లుగాను సర్టిఫికెట్లు ఇటువంటివి కూడా మేము అందజేస్తున్నాం అన్నమాట. సో భవిష్యత్ తరంలో రేపటి రాబోయేటువంటి భారతదేశం అంతా కూడా మనం యువతరానికి అప్పచెప్పబోతున్నాం. ఈ యువతరంలో ఒక ఐదు వందల మందిని మనం సాహిత్యపరమైనటువంటి అభిలాష కలిగిన వ్యక్తులుగా కనుక మనం తీర్చిదిద్దగలిగితే దానివల్ల వారి వల్ల ఈ సమాజానికి ఎంతో ఎక్కువ మేలు జరుగుతుంది అని చెప్పి భావిస్తున్నాము. ఆ విధంగా ఒక ఐదు వందల మంది యువకుల కోసం ప్రత్యేకంగా శిక్షణా తరగతులు, ప్రత్యేకంగా వాళ్ళలో ఒక కవిత్వం రాయగలిగినటువంటి వ్యక్తుల కోసం కవి సమ్మేళనాలు కూడా మేము నిర్వహిస్తున్నాము. అన్ని ఈ ఈ విధంగా ఇది చేయటం అనేది మరి ఇది తొలిసారి ఎక్కువ మంది విద్యార్థులను ఇంతమందిని సమీకరించడం రెండు రాష్ట్రాల నుంచి కూడా కొంచెం శ్రద్ధ, అందరూ శ్రద్ధ పెట్టి యువతి యువకులని ఈ సభలలో పాల్గొనేలాగా ప్రోత్సహించి పంపించవలసినటువంటి బాధ్యత మరి తల్లిదండ్రుల మీద కూడా ఉంది. సో వాళ్ళు మీ పిల్లలలో సాహిత్యాభిలాష కలిగిన వ్యక్తులని తప్పనిసరిగా ఈ మహాసభలకు పంపించవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాము. రచ రచయితలు, సాహితీవేత్తలు, కళాకారులు, సాంస్కృతిక పరమైనటువంటి నిష్ణాతులు కూడా ఈ మహాసభలలో పాల్గొనవలసిందిగా అందరినీ పేరు పేరున మేము ఆహ్వానిస్తున్నాం. అందరికీ స్వాగతం పలుకుతున్నాం.